నమస్కారం, CK9 NEWSకి స్వాగతం. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చి 78 సంవత్సరాలు గడుస్తున్నా ఇంకా పలు గ్రామాలలో కుల వివక్ష కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో ప్రజాస్వామ్యవాదులు మరియు మేధావులు ఈ విషయాన్ని ఖండించాలని ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని మర్కుక్ మండలానికి చెందిన శివారు వెంకటాపురం గ్రామంలో దళితుల్ని దుర్గామాత ఆలయంలోనికి రానియకుండా అడ్డుకోవడం, బోనాలు సమర్పించుకోవడానికి నిరాకరించడం కుల వివక్షకు ఒక ఉదాహరణగా ఉంది. ఈ విషయం మీద గ్రామంలో ఆర్డీఓ ఆధ్వర్యంలో పౌర హక్కుల సమావేశం నిర్వహించి ఏసీపీ, వివిధ శాఖల అధికారులు మరియు స్థానిక ప్రజాప్రతినిధుల సమక్షంలో దళితులకు ఆలయ ప్రవేశం కల్పించి సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేశారు.
అందరూ ఒప్పుకున్నట్టే కదా పెద్ద మనుషులు.
పప్పి బాబా, పప్పు పప్పు
మరి మన స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతున్నది. ఇప్పటికి కూడా మరి శివారు వెంకటాపురం గ్రామంలో కుల వివక్ష ఉన్నదంటే ఈ సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఉన్నది. ఈ సంఘటనను ప్రజాస్వామ్యవాదులు, మేధావులంతా కూడా ముక్తమండంతో ఖండించాలి. మరి మానవులంతా కూడా సమానమే. మరి అంబేద్కర్ గారు ఆనాడు కుల వివక్ష ఉండొద్దని అందరికి కూడా ప్రాథమిక హక్కు కల్పించి మనం అందరం కూడా ఈ దేశంలో స్వేచ్ఛా వాతావరణంలో మనం కాపాడుకోవాలని చెప్పడం జరిగింది. నేను ఇక్కడి నుంచే ఇక్కడ జిల్లా కలెక్టర్ కానీ, ఇలా ఆర్డీఓ గారిని, మన సిపి గారిని, ఏసీపీ గారికి ఆదేశిస్తున్నా. ఇలా మా జిల్లాలో ఇటువంటి సంఘటనలు జరగద్దు అనుకుంటే తప్పకుండా ప్రతి నెలలో ఇన్ని గ్రామాల నుంచి సివిల్ రైట్స్ జరపాలి. మరి ప్రజలకు చైతన్యం కలిగించాలి. మరి ఎస్సీ ఎస్టీలను ఇంకా కూడా చిన్నచూపు చూడడం మాత్రము తగదిది. గ్రామంలో అందరం కూడా కలిసిమెలిసి అన్నదమ్ముల లెక్క మంచి సౌహృద్భావ వాతావరణంలో మనం బతకాలి తప్ప ఇంకా కులాల అంతరాలు పెట్టుకోవద్దు. మరి మనమంతా కూడా మంచిగా కలిసిమెలిసి ఉండే విధంగా కుల వివక్ష లేకుండా ఉండాలని చెప్పి నేను ఇలా ప్రజలందరినీ కోరుతా ఉన్నాను.